అమ్మ మీ పేరు?
నజియా బేగం, పెనమలూరు పెనమలూరు నియోజకవర్గం, విజయవాడ మాది.
ఆ, మొన్న ఏదో మొన్న ఏదైతే సంఘటన తెలుసా మీకు? గీతాంజలి సంఘటన?
అది చాలా దురదృష్టకరమైన సంఘటన. అలా జరగటం అన్నది అది చాలా బాధాకరమైన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడటానికి మాటలు కూడా రావట్లేదు. అలా ఒక నిండు ప్రాణం అలా జరగటం అన్నది చాలా బాధాకరం.
చ- ఆ, మైనారిటీ సామాజిక వర్గానికి, మీ సామాజిక వర్గానికి ఎక్కువ chandrababu నాయుడు గారు ఎక్కువ చేసినారని వారు చెప్తున్నారు. నిజంగా chandrababu నాయుడు గారు చేశారా లేదా జగన్ గారు చేస్తున్నారా?
ఎవరండి చేసింది?
హ్మ్.
chandrababu నాయుడు గారు ఏం చేశారు?
హ్మ్.
మైనార్టీలు ఏం చేశారు? ఆయన మైనార్టీలను పక్కన వస్తేనే ఆయన ఉగ్రవాది, తీవ్రవాది అంటారు.
హ్మ్.
ఆయన అధికార పక్షంలో ఉన్నప్పుడు మైనార్టీ పిల్లలు కాలేజీ నుంచి మీటింగ్కి గుంటూరు తీసుకుని వచ్చి వాళ్ళు మీరు మాకేం చేశారు సార్ అని అడిగినప్పుడు వాళ్ళ మీద అనేక కేసులు బనాయించి వాళ్ళ మీద వాళ్ళ యొక్క భవిష్యత్తుని విధ్వంసం చేసిన chandrababu నాయుడు గారు కదా.
హ్మ్.
మరి ఈరోజు మైనార్టీస్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీలు కూడా మనుషులే, వాళ్ళకి మనసుంది, వాళ్ళు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని కోరుకున్నవారు రా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
హ్మ్.
అలాగే ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తి మన జగనన్న. ఈరోజు మైనార్టీలకి ఎన్నో పదవులు ఇచ్చి అన్ అందలం ఎక్కిస్తున్న వ్యక్తి జగనన్న. మైనార్టీస్కి ఏం చేశారు? రాజ ఈయన ఏం చేయలేదు కదా chandrababu నాయుడు గారు. ఈ రోజున పదవులు ఒక్క వ్యక్తికి సీట్ ఇచ్చారు, కానీ జగనన్న ఈరోజు ఎనిమిది మందికి పైగా ఇచ్చారు. ఎమ్మెల్సీలు చేశారు, ఎమ్మెల్యేలు పోస్టులు ఇస్తున్నారు, ఎన్నో చేస్తున్నారు. ఈ రోజున స్టేట్ నామినేటెడ్ పోస్ట్ కూడా ఆయన ఇచ్చారు. ఈ రోజున మైనార్టీ స్టేట్ సెక్రటరీగా నాకు పోస్ట్ ఇచ్చారు.
హ్మ్.
అందుకు నేను జగనన్నకి ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటాను. విజయ్
మరి జగన్ గారు మళ్ళీ గెలుస్తారంటారా?
జగన్ జగనన్న తప్పకుండా గెలుస్తాడు ఆయన.
హ్మ్.
ఆయన ఎందుకంటే కులం మతాలతో కాకుండా వర్గ విభేదాలు లేకుండా బలుగు బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఒక త్రాటి మీద చేసి అందరికీ సమాన దృష్టితో న్యాయం చేస్తున్న వ్యక్తి జగనన్న. ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా కానీ జగనన్నకి ఎవరితోనూ అవసరం లేదు, ఏ పొత్తులు అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఈరోజు ప్రజలందరూ కూడా సమానంగా చూసుకుంటూ ప్రతి ఒక్కరి యొక్క సమస్యల్ని పరిష్కరిస్తూ అందరికీ సమన్యాయంగా చేస్తున్న వ్యక్తి జగనన్న.
హ్మ్.
కాబట్టి జగనన్నకే పూర్తి మద్దతు ఉంటుంది. మళ్ళీ కూడా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. ఆయనకి ఎవరితో పొత్తులు అవసరం లేదు. కేవలం ప్రజలు, నా కార్యకర్తలు. ఈ రోజు నా కార్యకర్త కూడా రెండు మెట్లు పైన అందలం ఎక్కిస్తాను, కార్యకర్త కూడా మంచిగా ఎదగాలని కోరుకుంటున్న వ్యక్తి జగనన్న.
హ్మ్.
chandrababu నాయుడు గారు కార్యకర్తలను కూడా పట్టించుకోలేదు.
హ్మ్.
ఆయనకి కార్యకర్తలతో వాడుకుని కూరలో కరేపాకులా తీసి పడేసే రకం. కానీ జగనన్న అలా కాదు. ఈరోజు జ ysrcp పార్టీకి మూల స్తంభం నా కార్యకర్తలే అని ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నారు మా జగనన్న.
హ్మ్. pawan kalyan గారు మీ అభిప్రాయం?
pawan kalyan గారు సినిమా రంగంలోనే పనికొస్తారు, రాజకీయ రంగంలో ఆయన పనికిరారు.
హ్మ్.
ఆయన వకీల్ సాబ్ సినిమాలో స్క్రిప్ట్ చూసి మాటలు చెప్పినట్టు రాజకీయ రంగంలో చెప్పడం కుదరదు.
హ్మ్.
రాజకీయ రంగంలో ఆయనకి పనికిరారు, ఆయన ఎవరు కూడా గుర్తించరు. ఆయన ఏదో వచ్చి ఆ స్క్రిప్ట్ మాట నాలుగు చెప్పుకోవడం పోవడం అంతవరకే.
అన్న మీ పేరు?
సిద్దిక్ అండి నా పేరు, షేక్ అబ్దుల్ సిద్దిక్.
షేక్ అబ్దుల్.
ఏపీ హైకోర్టులో అడ్వకేట్ అండి నేను.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మేమే గెలుస్తామంటూ సిద్ధం సభలు పెట్టుకుంటూ జగన్ గారు ముందుకెళ్తున్నారు. మరి నిజంగానే గెలుస్తారంటారా వాళ్ళు?
హ్మ్. జగనన్న గారు తప్పకుండా గెలుస్తారు. ఆయన చేసిన సంక్షేమం గానీ, డెవలప్‌మెంట్ గానీ ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది. ప్రజల్నే నమ్ముకున్నారు అతను.
హ్మ్.
వీళ్ళలాగా chandrababu గారిలాగా లేకపోతే pawan kalyan గారిలాగా వాళ్ళతో వీళ్ళతో పొత్తులు పెట్టుకోవడం కాదు. వాళ్ళకి వాళ్ళు చేసిన అభివృద్ధి మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడం వల్లే వాళ్ళు వాళ్ళ వీళ్ళతో పొత్తులు పెట్టుకొని ఎవరి కాళ్ళు పట్టుకుంటే మన పనులు అవుతాయి, కేంద్రంతో పట్టుకుంటే ఏమవుతాయని చెప్పి వాళ్ళు వీళ్ళతో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్.
బీజేపీని పాచిలడ్లు అని చెప్పి pawan kalyan గారు తిట్టారు, chandrababu గారు తిట్టారు. మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళతోనే పొత్తు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎవరితో కూడా పొత్తు పెట్టుకోకుండా సింగిల్గానే ఉన్నారు ఇప్పటి వరకు కూడా.
హ్మ్.
ఆయన ప్రజల్నే నమ్ముకున్నాడు. సో కాబట్టి ఆయన ప్ర ఆయన పొత్తు ప్రజలతోనే మాత్రమే. వీళ్ళ పొత్తులు ఏంటంటే వాళ్ళ వీళ్ళతో ఎవరు జిత్తులు మారి నక్క టైపు స్వభావం chandrababu గారిది. pawan kalyan ఏంటంటే డబ్బులు ప్యాకేజ్ కుక్క, ఆయన డబ్బులు ఇస్తే ఎటు ఎటువైనా వెళ్తాడు ఆయన.
హ్మ్.
సో కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు. వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు వాళ్ళ వీళ్ళతో పొత్తులు పెట్టుకుంటున్నారు.
అంతే తప్ప అధికారంలోకి వాళ్ళు రారంటారు?
వాళ్ళకి సమస్య లేదు, అధికారం వచ్చే సమస్య లేదు. వాళ్ళు వాళ్ళకి తెలుసు వాళ్ళు ఓడిపోతారని, అందుకు కాబట్టే వాళ్ళు అందరితో పొత్తులు పెట్టుకున్నారు. మా ఓట్ బ్యాంక్ చీలకుండా మేము ఎలా అయినా మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి. జగన్కి వాళ్ళ అభి- గారికి వాళ్ళ ఆయన అభివృద్ధి మీద మనకి కాన్ఫిడెన్స్ ఉంది, ఆయన చేసింది ఆయనకి తెలుసు, ప్రజల్ని నమ్ముకున్నారు, ఖచ్చితంగా ప్రజలే గెలిపిస్తారని తెలుసు.
హ్మ్.
అది
మొన్న ఏదైతే సంఘటన జరిగిందో గీతాంజలి సంఘటన, అది బాగా కలిసి వేసిందని చెప్పి అందరు చెప్పడం జరిగింది.
అవునండి,
ఇరవై లక్షల ఎక్స్గ్రేసియా కూడా కేటాయించడం జరిగింది.
అవును అవును అవును.
దీన్ని ఎలా?
అదే ఒక అమ్మాయికి పాపం అన్ని సంక్షేమ పథకాలు అన్ని అం- అందుతున్నాయని చెప్పి పాపం ఆనందంతో చెప్పుకుంది. లోవర్ మిడిల్ క్లాస్ అమ్మాయి. ప్ర- ప్రతి మిడిల్ క్లాస్ వ్యక్తికి సొంత ఇల్లు అనేది ఒక పెద్ద కల. ఆ అమ్మాయికి కల ఫుల్ఫిల్ అయింది. సో కాబట్టి ఆమె ఆ, తన హ్యాపీనెస్ని వ్యక్తం చేసింది సోషల్ మీడియాలో. దాన్ని క్రిటిసైజ్ చేస్తూ, దాన్ని ట్రోలింగ్స్ చేస్తూ ఈ టీడీపీ వాళ్ళు, ఎల్లో మీడియా వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు. పాపం ఆమె దాన్ని తట్టుకోలేకపోయి చ- చనిపోయింది, సూసైడ్ చేసుకుని. చాలా బాధాకరం. ఎవరైతే ఇది చేశారో, ఈ ట్రోల్స్ చేశారో వాళ్ళని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఆదేశించి తప్పకుండా వాళ్ళని శిక్షిస్తారని కోరుతున్నాము.
రైట్, thank you అన్న. అన్న మీ పేరు?
నా పేరు నసీర్ అండి, గుంటూరు మాది.
గీతాంజలి సంఘటన శివరాజకీయాలు చేస్తారు మీరు అని చెప్పి టీడీపీ జనసేన నాయకులు వాపోయిస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఆ అమ్మాయి చనిపోయింది. టీడీ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు పెట్టిన కామెంట్ల వల్ల అమ్మాయి చనిపోయింది.
వాళ్ళ వల్ల చనిపోయిందంటారా?
శివరాజ్ శివరాజకీయాలు చేసింది వాళ్ళ వాళ్ళ ద్వారానే,
మీరు కాదా?
మనం చేయలే, వాళ్ళ ద్వారా చనిపోయింది.
మరి వాళ్ళు మీరే చేశారని చెప్పి వారు పెద్ద ఎత్తున చెప్తున్నారు కదా.
లేదు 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 లేదు
ఇరవై లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించినంత మాత్రాన వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగదు కదా అని టీడీపీ నాయకులు అంటున్నారు.
ప్రభుత్వంలో ప్రభుత్వ లబ్ధి పొందిందని చెప్పి ఆ అమ్మాయి హర్షం వ్యక్తం చేసుకుంది.
గట్టిగా గట్టిగా
అయితే ఆ వీడియో చూసి వాళ్ళు మొత్తం ఎలా పడితే అలా మాట్లాడి కామెంట్లు పెట్టారు.
గట్టి గట్టిగా మాట్లాడాను, నువ్వు మెల్ల మాట్లాడుతున్నావు, చాలా వినిపించట్లే.
గట్టిగా మాట్లాడాలా? రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా.
అదే సంఘటన నన్ను అడుగు, నేను చెప్తా.
అది నువ్వు మాట్లాడతావా? నువ్వు
నేను
అదే సంఘటన
మాట్లాడు, లేకుంటే నేను నేనేం క్వశ్చన్ అడిగాను.
మాట నేను మాట్లాడతాడు, మనోడు మాట్లాడతాడు, ఇబ్బంది ఏం లేదు, నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లా నువ్వు దాని గురించి మాట్లాడే మధ్యలో నేను వస్తా.
ఆహా, నేను క్వశ్చన్ ఏం అడిగాను, నువ్వు డైరెక్ట్గా జగన్ గారు అధికారంలోకి వస్తారు అది రెండు నిమిషాలు క్లోజ్ చేయి.
ఏమైంది?
రైట్, తీసుకో.
రెండు నిమిషాలు క్లోజ్ చేయి. ఆ సంఘటన నన్ను అడుగు, నేను చెప్తా.
రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా కొడతారు. ఇంకా డెబ్బై అక్కడ మనం చూసుకుంటే డెబ్బై ఒక్క రోజులో ప్రమాణ స్వీకారం ఉంది. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అక్కడ మనం చూసుకోవచ్చు. డెబ్బై ఒకటో రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దానికోసం మనం ఎదురు చూస్తున్నాం. మనతో పాటు మనలాంటి ఎంతోమంది యువకులు ఎదురు చూస్తున్నారు.
మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ సంక్షేమ పథకాలు అందినాయి?
అందిని అమ్మఒడి అమ్మఒడి అందింది, ఆసరా అందింది.
ఏమేమి అందినాయి? ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీరు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత రూపాయల్లో?
రూపాయలు అంటే ఐదారు లక్షల దాకా అంది.
ఐదారు లక్షల దాకా అందినాయి. ఎట్లా అనిపిస్తుంది? బాగుందా మరి? ఇళ్ల పట్టా వచ్చిందా?
చాలా చాలా బాగుంది. ఇళ్ళ పట్టా కూడా వచ్చింది.
గతంలో చంద్రబాబు నాయుడు ఇట్లా ఏమైనా చేశారా?
ఇలా ఇలా ఇస్తామని చెప్పి డబ్బులు కట్టించుకుని మోసం చేశాడు జనాన్ని.
లేదు. మైనా
అందులో మేము కూడా ఒకటి.
కానీ ఇవ్వలే.
ఇవాళ
మైనార్టీ సామాజిక వర్గానికి జగన్ గారు ఎక్కువ చేస్తుర్రా లేకుంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తుర్రా?
మైనార్టీ సమాజం గారు న్యాయం చేశారంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, అంతే.
అంతే అంటారా? అలా రానున్న అసెంబ్లీ రానున్న అసెంబ్లీ నీకు జగన్ గారు గెలుస్తారా?
ఇంకెవరు చేయలే. జగన్ గారు పక్కా గెలుస్తారు.
సీఎం కాబోయే సీఎం డౌట్ లేదా?
కాబట్టి జగన్మోహన్ రెడ్డి డౌట్ లేదు.
రైట్
ఇప్పుడు ఇప్పటికి ఏడు ఏడు అసెంబ్లీ అసెంబ్లీ స్థానాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ప్రకటించిన స్థానాల్లో ఒక్క స్థానం ఇచ్చాడు. మనం అర్థం చేసుకోవాలా ఎవరు న్యాయం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకి న్యాయం చేస్తున్నారు.
రైట్ ఓకే
కాబట్టి రేపు రేపు అసెంబ్లీ రేపు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
right right. మీ పేరన్నా?
Kampa Gangadhar Reddy, Y S R Congress party state రాష్ట్ర సీనియర్ నాయకుడిని. సో ఈ రోజున మొన్న గీతాంజలి సమస్య ఒకటి జరిగింది. ఆ గీతాంజలిని ఆ రోజున గీతాంజలి పాపం ఆ తల్లి మహాతల్లి మా జగనన్న ఇచ్చినటువంటి ఆ ఇంటి పట్టా పట్టుకొని అమ్మఒడి లబ్ధి పొందాను, నా పిల్లలకి ఒక ఇల్లు ఇచ్చారు. అంతమంది మహిళలు ఉన్నప్పుడు కూడా నన్ను స్టేజ్ మీద పిలిపించి నాకు ఆనందంతో ఈ పట్టాను నాకు అందించడం జరిగింది. చాలా ఆనందంతో నేను ఉప్పొంగిపోయి ఈరోజు నేను ఈ మీడియాతో, మీ సోషల్ మీడియాతో మాట్లాడుతూ ఉన్నాను. అటువంటి సందర్భంలోనూ మరి నాకు వీళ్ళు ఈ పచ్చ మీడియాలు, ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేనకులు ఆమె మీద ఒక లేనిపోయిన యొక్క అన్ని రకాలైనటువంటి సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఆమె మానసికంగా చిత్రవత చేసి మానసికంగా ఆత్మహత్య చేసుకోవడానికి పురుగొల్పినటువంటి ఈ పచ్చముఠకని ఏమనాలో ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ అసహించుకుంటూ ఉన్నారు. రాబోయే కాలంలో మరి ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి రాబోయే కాలంలో ఈ పచ్చ మొక్కని, ఈ పచ్చ మీడియాని, ఈ యొక్క జన సైనికుల్ని, ఈ జన సైనికుల్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ముఖలు కూడా అందరినీ కూడా అసహించుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ఆ తల్లి యొక్క ఆత్మశాంతిగా మరి ఇమ్మీడియట్లీగా మరి మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి ఇమ్మీడియట్లీగా అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేని పంపించి వాళ్ళని పరామర్శించి ఆ పిల్లలకి ఇద్దరు పిల్లలకు కూడా ఒక ఇరవై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి మన జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి సహాయ సహకారాలు అండగా ఉంటామని చెప్పేసి ఆ కుటుంబానికి హామీ ఇవ్వడం జరిగింది. ఆ తల్లిని ఈ విధమైనటువంటి మానసిక క్షోభ చేసినటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ జగనన్న వదిలే పరిస్థితి లేదు. చట్టం దాని పని దాన్ని చేసుకెళ్ళిపోతుంది. వాళ్ళు ముఖల్ని ఎటువంటి వాళ్ళైనప్పుడు కూడాను, ఎంతటి వాళ్ళైనప్పుడు కూడాను వాళ్ళని తీసుకొని వాళ్ళకి శిక్ష పడే విధంగా వాళ్ళు ఇలాంటి మూకలని, ఇలాంటి ఒక రాక్షస యొక్క మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళని పూర్తిగా వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Thanks.
ముఖ్యంగా ముఖ్యంగా మరి ఈ రోజున చూస్తూ ఉంటే మరి ఆ గీతాంజలి కాకుండాను అంత రిషిత, అంతమంది రిషిత ఆ విషయంలో కూడాను చాలా అవమానకరంగాను చాలా బాధాకరంగా చేసినటువంటి ఈ ఘనత ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జనసేనకి ఉంది. రాబోయే కాలంలో మరి ఈ యొక్క జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ పొత్తులతో ఎంతమంది వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా ఇతనికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఒక సింహంలాగా ఒక్కడిగానే పోటీ చేస్తాడు, ఒక్కడిగానే గెలిచి ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన అందిస్తాడని చెప్పేసి అని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తాను.